Hello all, welcome to my channel. ఈరోజైతే నేను ఫ్రిడ్జ్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. సో మన డైలీ రొటీన్లో ఫ్రిడ్జ్ కూడా ఒక భాగం అయిపోయింది కదండి. అంటే కొన్ని ఐటమ్స్ పాడవకుండా ఉండాలంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో ఫ్రిడ్జ్ని ఎలా నీట్గా మెయింటైన్ చేయాలి అనేది అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి బయట పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పుడే మనకి ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలంటే చాలా ఈజీగా ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనకి కొన్ని ఎక్స్పైర్ అయినా కూడా అలానే పెట్టేస్తూ ఉంటాము ఫ్రిడ్జ్లో చూడకుండా. క్లీన్ చేసే టైంలోనే అవి చూసి ఇంకా పడేయాల్సి వస్తూ ఉంటుంది. మనం ఎవ్రీ త్రీ మంత్స్కి ఇలా ఫ్రిడ్జ్ని డీప్ క్లీన్ చేస్తే బాగుంటుందన్నమాట. అంటే చిన్న చిన్న పురుగులు అలా వెళ్తుంటాయి కదా, అవన్నీ రాకుండా ఉంటాయి. సో స్విచ్ అయితే ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నాను మొత్తం ఐటమ్స్ తీసాక ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మొత్తం అన్నీ తీసాక ర్యాక్స్ అయితే ఇలా ఉన్నాయి, చాలా దుమ్ము అయితే పడింది. సో మనకి ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి వీలు కాకపోతే మినిమం సిక్స్ మంత్స్కైనా ఫైవ్ మంత్స్కైనా అలా అయినా చేసుకోవచ్చు. ఇంకా వన్ మంత్కి ఒకసారి అయితే పై పైన క్లీన్ చేసుకోవాలి. డీప్ క్లీనింగ్ అయితే మనము ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ర్యాక్స్ అన్నీ తీసేస్తున్నాను కడగడానికి. సో ఇవన్నీ గట్టిగా అయిపోయాయి అన్నమాట తీస్తుంటే. ఇవి చాలా మెల్లగా తీయాలి. మాదైతే గ్లాస్ అనమాట, అది కొంచెం కింద పడిన పగిలిపోతుంది. ఇక్కడ కూరగాయలది కూడా బాగా ఇది అయిపోయింది. ఇంకా సైడ్ ర్యాక్స్ అయితే తీస్తున్నాను. ఇవైతే మరీ గట్టిగా అయిపోయాయి, తీస్తుంటే కూడా రావట్లేదు అనమాట. ఇంకా ఇలా కొట్టి పైకి అయితే తీస్తున్నాను. ఇంకా అన్నీ అయితే మామూలు గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, వాటితోనే కడిగేస్తున్నాను నేను. స్క్రబ్బర్ యూస్ చేస్తే ఇంకా దానికి ఏమన్నా ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇప్పుడు లిక్విడ్ అయితే తయారు చేసుకుందాం. నేనైతే ఇక్కడ వాటర్ తీసుకొని అందులో వాషింగ్ లిక్విడ్ వేసేసాను. దాని తర్వాత సోలా పొడి వేసాను. ఇంకా అందులోకి కొంచెం వెనిగర్ అయితే వేసాను అనమాట. ఇవి త్రీ వేసామనుకోండి నీట్గా అయిపోతుంది, అలాగే కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా కడిగేసుకున్న తర్వాత మొత్తం అయితే నేను ఒక డ్రై క్లాత్ అయితే తుడుస్తున్నాను. ఇలా నీట్గా తుడుచుకుంటే తడి లేకుండా ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుంది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దాము. ఫస్ట్ నేనైతే ఇక్కడ వెట్ వైపర్తో అయితే మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. అంటే ఫస్ట్ ఎక్కువ దుమ్ము ఉంటుంది కదా, అందుకోసమే. అది మళ్ళీ క్లాత్కి అంటకుండా ఉండాలంటే ఇలా వెట్ వైపర్తో ఫస్ట్ అయితే క్లీన్ చేసుకోండి. వెట్ వైపర్ లేకపోతే ఏదన్నా డ్రై క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ తుడిచేసుకోండి. నెక్స్ట్ అయితే నేను ఇంకా లిక్విడ్ కలిపేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఒక స్మూత్ క్లాత్ అయితే తీసుకొని అందులో ముంచేసి ఇలా పిండి తుడిచేయడమే ఇంకా ఫ్రిడ్జ్ని అయితే.
మనకి ఫ్రిడ్జ్ తుడిచేటప్పుడు ఎక్కువ మూలల్లో ఎక్కువ డస్ట్ అయితే పట్టి ఉంటుంది కదా, అదే మెయిన్గా తుడిచాలన్నమాట. మనం ఫ్రిడ్జ్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తే అన్ని ఇయర్స్ అయితే ఉంటుంది, రిపేర్స్ రాకుండా. అలా ఎక్కువ లోడ్ కూడా పెట్టకూడదండి ఫ్రిడ్జ్లో, అంటే దానికి సరిపడా ఐటమ్సే పెట్టాలన్నమాట, మరి మొత్తం నిండిపోయేలాగా పెట్టకూడదు. ఇంకా మనము వెనిగర్ అండ్ సోలాపొడి వేసాం కదా, సో అది వేయడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా షైనింగ్ వస్తుంది బాగా మెరుస్తున్నట్లు. అండ్ వాషింగ్ లిక్విడ్ అనేది స్మెల్ బాగుంటుంది కదా, స్మెల్ కూడా బాగా పట్టుకుంటుంది ఫ్రిడ్జ్కి, అంటే బ్యాడ్ స్మెల్ అవి రాకుండా. మనం ఈ లిక్విడ్తో కాకపోయినా కాలిన్ స్ప్రే చేసైనా కూడా తుడిచొచ్చు అనమాట, అది కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ ఏదైతే గట్టిగా అతుక్కుపోయింది కదా, అలాంటప్పుడు మనం కొంచెము లిక్ లిక్విడ్ వేసి అలానే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తుడిస్తే నీట్గా వస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ తుడవడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇక్కడ పైన చూస్తారా, డోర్ పైన మెయిన్గా మనకి ఎక్కువ డస్ట్ అనేది ఉంటుంది, అది కనిపించదు కానీ లోపలైతే పట్టేసుకుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం ఉంది, ఎందుకంటే నేను ఎవ్రీ మంత్ అది కూడా క్లీన్ చేస్తుంటాను, అందుకే కొంచెం తక్కువే ఉంది. మెయిన్గా అయితే చాలా నల్ల దుమ్ము అయితే పట్టి ఉంటుందన్నమాట అక్కడ సైడ్. ఎక్కువ దుమ్ము ఉంటే ఒకవేళ బ్రష్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు దాన్ని. ఇంకా ఇక్కడైతే మొత్తం తుడిచేసుకున్నాను కదా, ఇంకా అరేంజ్ అయితే చేస్తున్నాను ఫ్రిడ్జ్ లోపల ర్యాక్స్ అన్నీ. ఇంకా మొత్తం అయితే పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్ చూసారా ఎంత నీట్గా అయిపోయింది కదా, మిలమిల మెరిసిపోతుంది. ఇంకా నేనైతే ఇలా షీట్స్ కొన్నానండి ఫ్రిడ్జ్లోకి, ఎందుకంటే ప్రతిసారి క్లీన్ చేయాలి అంటే వన్ వీకే మనము మళ్ళీ యథావిధిగా డస్ట్ అయితే పడుతుంది కదా కింద ఏమన్నా పెట్టినప్పుడు అట్లా ఒలికిపోవడం కానీ అలా అలా కాకుండా ఇలా షీట్స్ పెట్టుకున్నాం అనుకోండి, జస్ట్ షీట్స్ అయితే తీసి కడిగేయచ్చు కదా, అందుకే అదైతే ఆర్డర్ పెట్టుకోండి ఆన్లైన్లో. ఇంకా ఇప్పుడైతే సైడ్ డోర్లో అరేంజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక దాంట్లో అంతా మసాలాస్, ఒక దాంట్లో సూప్స్, ఇంకో దాంట్లో ఇలా బాటిల్స్ అలా అయితే అరేంజ్ చేసుకుంటాను. ఇంకా మనం ఎప్పుడైనా లెమన్ సోడా అట్లా తాగాలంటే సోడా మెయిన్ ఇంపార్టెంట్ కదా, సో అందుకే ఇట్లా టూ బాటిల్స్ అయితే పెట్టుకొని ఉంటాము. ఇంకా ఒక ర్యాక్లో ఏమో నేను ఇలా కెచప్స్ కానీ సాసెస్ కానీ ఇట్లా అరేంజ్ చేసుకుంటాను. మనం ఇట్లా డివైడ్ చేసుకొని అరేంజ్ చేసుకుంటే తీసుకోవడానికి బాగా యూజ్ ఉంటుంది కదా, అందుకే ఇలా పెట్టుకుంటాను. ఇంకా పైన ఫ్రూట్స్ ఇట్లా ఇంకా ఇవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, మొత్తం అయిపోయినందుకే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట.
ఇంకా పైన అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. మాదైతే డబల్ డోర్ ఫ్రిడ్జ్ అండి, అంటే కన్వర్టబుల్ అనమాట. పైన ఫ్రీజర్ ఉన్నా కూడా అది కన్వర్ట్ చేసుకోవచ్చు నార్మల్ ఫ్రిడ్జ్ లాగే. అందుకే పైన కొంచెం గ్రోసరీస్ అయితే పెడతాను, అంటే బయట పెడితే ఒక్కొక్కసారి పురుగు వచ్చేస్తుంది కదా, అందుకే పై దాంట్లో అయితే పెట్టుకుంటాను. ఇంకా అన్నీ కొన్ని కొన్ని కింద పడిపోయాయి కదా, అందుకే ఎక్కువ డస్ట్ అయితే వచ్చేసింది అక్కడ. ఇది కూడా మొత్తం క్లాత్ అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో మనకి ఇంట్లో చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా, పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉన్నా కూడా అసలు సరిపోదు కదా మన ఐటమ్స్ అన్నీ చెక్కేస్తూ ఉంటాం. ఇంట్లో చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా, పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉన్నా కూడా అసలు సరిపోదు కదా మన ఐటమ్స్ అన్నీ చెక్కేస్తూ ఉంటాము ఫ్రిడ్జ్లోకి. ఇంకా ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను, సైడ్ డోర్స్ కూడా అంత తుడిచేసుకొని అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ కడిగేసాను అనమాట, తుడిచేసుకొని ఇంకా దీంట్లో పెట్టుకుంటున్నాను. ఇది కూడా మొత్తం నీట్గా అయిపోయింది కదండి, ఇది కూడా మెరుస్తుంది బాగా. ఇప్పుడు దీంట్లోకి ఐటమ్స్ అయితే పెట్టేస్తున్నాను నేను. ఇంకా గ్రోసరీస్ అయితే అరేంజ్ చేస్తున్నాను. పై ర్యాక్లో అయితే నేను చాక్లెట్స్ అలా ఉంటే పెడతాను అనమాట, ఐస్ క్రీమ్స్ కానీ చాక్లెట్స్ కానీ అలా. నేనైతే ప్యాకెట్సే పెట్టేస్తానండి, ఎందుకంటే అంటే డబ్బాలు పెడితే సరిపోదు అనమాట అది, అందుకే డైరెక్ట్ ప్యాకెట్సే పెడతాను. ఇంకా సైడ్ డోర్లో ఏమో నేను బటర్ కానీ చీజ్ కానీ అలా పెట్టుకుంటాను. మొత్తం లోపలైతే ఫ్రిడ్జ్ తుడవడం అయిపోయింది కదండి, ఇంకా పైన అయితే తుడుస్తున్నాను. ఫస్ట్ దానికి ఉన్న మ్యాగ్నెట్స్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కాలిన్ అయితే స్ప్రే చేస్తున్నానండి. ఒక డ్రై క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకుంటున్నాను. ఇదైతే నేను ఎవ్రీ వీక్ ఒకసారి అయితే పైన మొత్తం తుడిచేసుకుంటాను. వీక్లీ వన్స్ ఇలా పైన కాలిన్ వేసి తుడవడం వల్ల చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట, మెరుస్తున్నట్లు ఫ్రిడ్జ్ అనేది. సో ఇంకా నేను కాలిన్ వేసి తుడిచాక దాన్ని కొంతసేపు ఆరనిస్తానండి. ఆరిన తర్వాత ఇంకా మ్యాగ్నెట్స్ అయితే అతికిస్తాను. ఎక్కడికి వెళ్ళినా మ్యాగ్నెట్స్ ఇలా తీసుకుంటాను అనమాట. కొన్ని కొన్నే ఉన్నాయి, ఇంకా కొన్ని పోయాయి అనమాట. కానీ నాకైతే చాలా ఇష్టం ఇలా మ్యాగ్నెట్స్ ఫ్రిడ్జ్ కంటించాలి అంటే. లుక్ కూడా బాగుంటుంది కదా మ్యాగ్నెట్స్ ఉంటే ఫ్రిడ్జ్ అంతా. సో ఇప్పుడైతే ఇంకా లోపల అండ్ బయట కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. చూసారా, బాగా షైనింగ్ అయితే వస్తుంది కదా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేశాక. మీరు కూడా ఈ టిప్స్ అయితే వాడి క్లీన్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే.